నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ మరియు పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పెషలిస్ట్ సుందర్ గారు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi అమ్మా.
సార్, మీరు మోటివేషనల్ స్పీకర్ కదా, ఎప్పటి నుండి ఈ మోటివేషనల్ స్పీచెస్ అనేవి ఇస్తున్నారు?
అవును.
అసలు ఆ ఆసక్తి మీకు ఎలా కలిగింది?
ఓ చాలా లాంగ్ హిస్టరీనే ఉంది. బేసిక్గా మనకి ఏంటంటే ఎడ్యుకేషన్లో సబ్జెక్ట్స్ మీద చేస్తున్న ఫోకస్ వ్యక్తిత్వ వికాసం మీద, నిర్మాణం మీద జరగట్లేదు. ఒకప్పుడు education అంటే గురువుల దగ్గరికి పిల్లలు వెళ్ళేవాళ్ళు. అంటే ఇప్పుడు కూడా హాస్టల్కి స్కూల్కి వెళ్ళడం వేరు. అంటే రాముడు తీసుకుంటే రాముడు అడవికి వెళ్ళి నేర్చుకున్నాడు అంటే అప్పుడు హోమ్ థియేటర్స్ లేకపోతే రాజ్యంలోకి పిలిచి చెప్పించుకోవచ్చు. దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఉంటే నేను రాజు, రాజు బిడ్డ అన్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే గురువు దగ్గరికి వెళ్తాడో సరెండర్ అవుతాడు. సో మన education సిస్టంలో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నప్పుడు ఆ టీచర్కి లేదా స్టూడెంట్కి మధ్య రిలేషన్ చాలా బాగుండేది. అక్కడ సబ్జెక్ట్తో పాటు సామాజిక అంశాల పట్ల, వ్యక్తిత్వ నిర్మాణం మీద చాలా శ్రద్ధ తీసుకునేవాళ్ళు. ఎప్పుడైతే education మార్కెట్లో పెట్టి ర్యాంకులు హంటింగ్, మార్క్స్ హంటింగ్, అంటే ఇది ఈ స్టేట్ 1, స్టేట్ 2 లేదా ఈ టాప్స్ మీద ఎప్పుడైతే ప్రయారిటీ చేయడం మొదలెట్టారో ఎవరికాళ్ళు మార్కుల మీద ఫోకస్ చేయడం మొదలెట్టారు.
ఓకే.
education ఉన్నప్పుడు మాకు తెలియదు. అంటే నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లో కాబట్టి కాస్త దాని మీద అవగాహన, అంటే సమాజం మీద, ఆర్థిక పరిస్థితుల మీద, అసలు రాజ్యాంగం అంటే ఏంటి, ఒక చదువుకున్న వ్యక్తి అవుతాడు దేశానికి ఒక శక్తి, అంటే ఏ విధమైన శక్తి అవుతాడు, వీటి మీద కొంచెం అవగాహన ఉంది. నేను ఇక్కడ వర్క్ చేసిన తర్వాత ఒక 2 years అబ్రాడ్లో వర్క్ చేయడానికి వెళ్ళాను.
Okay.
Singapore, Malaysia based, Singapore every month వెళ్తూ ఉండేవాడు. అంటే వాళ్ళ వర్క్ స్టైల్ చూసిన తర్వాత అర్థమైంది, అరే మనకు ఫస్ట్ ప్రయారిటీ సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకోవటం మీద, మార్క్స్ మీద ఉంటుంది. వాళ్ళు స్కిల్ మీద ఇంప్రూవ్ చేస్తారు, చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు. మన దగ్గరే ఇప్పుడు యాక్చువల్గా మనం ఒకవేళ కాల్ వచ్చిన కస్టమర్ కేర్ నుంచి చేస్తారు. ఇంకా అసలు ఎదుటివాడు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా పట్టించుకోరు.
ఓకే.
మేము పలానా కంపెనీ చేస్తున్నామండి, మీరు క్రెడిట్ కార్డ్, అప్పుడు ట్రాఫిక్లో ఉన్నాడు, అన్నం తింటున్నాడు, ఏం ఉండదు ఇంకా అంతే,
అవును, సిచ్యువేషన్స్ని పట్టించుకోరు. అంటే మనం ఏ సిచ్యువేషన్స్లో ఉన్నామో వాళ్ళకి తెలియదు కదా.
అసలు పట్టించుకోరు. అంటే మనిషికి చదువు అనేది ఒక పార్ట్, చదువులో మార్కులు రావటం అనేది ఒక ప్రైమరీ, దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. అన్నింటిలో ముఖ్యంగా ఈ వ్యక్తిత్వం. ప్రతి మనిషికి నేను ఏదో ఒకటి చేయాలి, సాధించాలి, ఒక స్థాయికి వచ్చే వస్తుంది. అంటే 14 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి తను చూస్తున్న వాతావరణాన్ని బట్టి కానీ, తను పెరిగిన వాతావరణాన్ని బట్టి కానీ, ఓకే నేను ఈ స్థాయికి వెళ్ళాలి, ఇది సాధించాలని ఉంటుంది.
అవును.
ఆశ అందరికీ ఉంటుంది, కానీ అది రీచ్ అయ్యేది కూడా కొద్దిమంది మాత్రమే. ఆ కాసేపు వచ్చిన ఫైర్ అది కార్యరూపం దాల్చి ఆ అనుకున్న స్థాయి చేరుకునేంత వరకు ఆ బిగిసడలేని ఆ ఖచ్చితంగా కష్టపడే తత్వం రావడమే మోటివేషన్. సో మనం అనుకుంటున్నాము, చేయలేకపోతున్నాం, అంటే ఏదో మిస్ అవుతుంది, ఇంటర్నల్ ఎనర్జీ మిస్ అవుతుంది. అలా ఓకే నా చదువు తర్వాత మేము అనుకున్నది వేరు, చేసిన జాబ్ వేరు, జాబ్లో నిరుత్సాహం అంటే మన ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు జాబ్ ఉన్నది అక్కడ.
ఎందుకంటే సబ్జెక్ట్ మనం థియరీ చదువుతాం, ప్రాక్టికాలిటీ చాలా దూరంగా ఉంటుంది. యాక్చువల్లీ నేను చదివింది ఎంబీఏ.
ఓకే.
యాక్చువల్గా ఎంబీఏలో మా సిలబస్ అంతా ఎలా ఉంటుందంటే, మీరు ఒక మేనేజర్ అయితే డిసిషన్ తీసుకుంటారు, but starting level executive job ఇస్తారు, గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి. ఈ గ్యాప్ అంటే ఎక్స్పెక్టేషన్స్ని మనకు వచ్చిన రియాలిటీని తట్టుకోవడానికి ఆ గ్యాప్. అప్పుడు ఓకే, ఏ స్థాయికి వెళ్ళాలన్నా కింది స్థాయి నుంచి మొదలెట్టాలి, లేదా మనం ఏ స్థాయిలో మొదలెట్టినా అనుకున్న స్థాయికి వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్ళడానికి కావాల్సిన పట్టుదల ఉండాలి. అప్పటి వరకు మనలో ఎటువంటి నిరుత్సాహం రాకూడదు, ప్రయత్నిస్తూనే ఉండాలి అనే కోరికే ఈ మోటివేషన్. సో నేను ఒక సఫరర్ని, అంటే ఇనీషియల్గా మోటివేషన్ లేక ఫస్ట్ సేల్స్ జాబ్ వదిలేద్దామని పారిపోదాం అనుకున్నామండి.
ఓకే.
మా బాస్ కావచ్చు, టీమ్ మెంబర్స్ కావచ్చు, సో వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్, ఓకే ఇది వదిలేస్తావు, రేపు ఏం చేస్తావు, అక్కడ కూడా పని చేయాలి కదా, సో ఓకే రైట్ అంటే దేనైనా యాక్సెప్ట్ చేసి దాని మీద మనం శ్రద్ధ పెడితే సక్సెస్ఫుల్ అవుతాము అనేది నేను నేర్చుకున్నది. అరే ఇలా చాలామంది ఉంటారు కదా, మనం చెప్పగలిగితే, నిజంగా మార్చగలిగితే, మన ప్రయత్నం ద్వారా కనీసం 10 మందిలో ఒక్కడు మార్చిన, 100 మందిలో ఇద్దరు మార్చగలిగిన చాలా గొప్ప చేంజ్ కదా అని చెప్పి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
అవును.
సో ఇప్పుడు ఇచ్చిన స్పీచెస్లో కానీ మనం ఎక్కడ ఇంతమంది స్టూడెంట్స్ని ట్రైన్ చేసినప్పుడు చాలామంది ఉంటారు. అంటే చిన్న చిన్న విషయాలే నిరుత్సాహపరిచేవి, ఆ క్షణంలో దాన్ని పక్కన తోలితే లేకపోతే అది పెద్దది అయిపోతుంది.
అవును సార్.
అలా ఈ మోటివేషన్ మీకు రావడం, సో మీ చెప్తూ ఉండడం వల్ల మాకు ఒక ప్లస్ ఏంటంటే రోజు చెప్తూ ఉంటాం కాబట్టి అది నరనరాలు ఎక్కుతూ ఉంటుంది. సో వాస్తవానికి మేము వాళ్ళకి ఎనర్జీ ఇస్తున్నాం లేదా, కానీ ఈ ఫీల్డ్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు ఎనర్జీని ఇస్తూనే ఉంటుంది. అది ఈ ఫీల్డ్లో ఉన్న గొప్పతనం.
ఓకే సార్, ఇప్పుడు ఎడ్యుకేషన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటుంటారు. ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కాకపోతే ఇప్పుడున్న జాబ్స్ కానీ అరకొర జాబ్సే ఉన్నాయి. అలా చదువుకోని వాళ్ళు కూడా లైఫ్లో గెటిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది కాకుండా ఓన్లీ లైఫ్ అంటే ఎడ్యుకేషన్కి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి?
సో ఎడ్యుకేషన్కి ఇవ్వాలా, education లేకుండా కూడా సక్సెస్ అవ్వచ్చా?
ఒకవేళ EDUCATION లేకపోతే ఏమవుతుంది?
కూడా సక్సెస్ అవ్వచ్చా? వెరీ గుడ్ అండి. మనం EDUCATION మీనింగే మార్చేసామండి. యాక్చువల్గా EDUCATION అర్థం ఏంటంటే it is Latin word educo అంటే develop your inner capacities.
Okay.
మనలో ఉన్న శక్తి సామర్థ్యాలను పెంచేది EDUCATION. ప్రస్తుతానికి EDUCATION లేదండి, క్వాలిఫికేషన్స్ వస్తుంది. There is a lot of gap. Qualification అంటే ఒక సబ్జెక్ట్ మీద ఎగ్జామ్ పెట్టి నీకు ఇన్ని మార్కులు వచ్చినాయి, ఫస్ట్ ర్యాంకు లేదా 70%, 80% ఫస్ట్ క్లాస్ అని పెట్టి అది క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ అంటే నువ్వు మొత్తం సంవత్సరం అంతా చదివింది గుర్తుపెట్టుకుని మక్కా మక్కి అక్కడ పేపర్ మీద పెట్టి 10 సార్లు అప్పటికే చూడకుండా రాసి రాస్తున్నావు. దాన్ని అవగాహన చేసుకోకపోవటం, నిత్య జీవితంలో దాన్ని అలవాటు చేసుకోలేకపోవటం. మన చదువు ఉంది, చదువు ఇన్ the sense క్వాలిఫికేషన్స్తో వస్తుంది.
ఓకే.
EDUCATION అంటే అది కాదు అసలు. స్కూల్కి వెళ్తేనో కాలేజ్కి వెళ్తేనో లేకపోతే డిగ్రీలు వస్తాయి, ఇవి డిగ్రీలు మాత్రమే. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మనం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సంవత్సరానికి వచ్చి దాదాపుగా 2,20,000 మంది ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు.
ఓకే.
1% కూడా బిజినెస్ పెట్టరు. ఎంబీఏ అంటేనే మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్.
అవును.
అలాగే ఇంజనీరింగ్ వచ్చి దాదాపుగా 2 లక్షల మంది బయటకు వస్తున్నారు. ఎవ్వరు ఓన్గా ఒక మెకానికల్ కంపెనీ కానీ లేకపోతే ఓన్గా రావట్లేదు. అంటే వాళ్ళు qualified with a specific skill, అది కూడా ఒక ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే.
ఆ స్కిల్ ఉన్నవాడు జాబ్ కొడుతున్నాడు, లేనివాడు స్కిల్ నేర్చుకుని వెళ్తున్నాడు. ప్రస్తుతం నాటు అవకాశాలు అయితే చాలా ఉన్నాయి, అరకొర అయితే కాదు. అది ఆ రోజులు 90sలో ఉంటే మీరు అన్నట్టు చాలా తక్కువ ఆపర్చునిటీస్ అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు జాబ్స్ లేక ఊర్లలోకి వెళ్ళి వ్యవసాయాలు అవన్నీ చేసుకుంటూనే ఉన్నారు కదా సార్.
ఏమి జాబ్ లేక కదండి. సో మీ దృష్టిలో అన్ఎంప్లాయ్మెంట్ ఉందంటారా ఇండియాలో? నేను అడుగు అన్ఎంప్లాయ్మెంట్ షూర్ పక్క నేను లేదంటాను, అసలు నిరుద్యోగం లేదంటాను నేను.
ఉంది అంటాను. షూర్ షూర్, నిరుద్యోగం ఉంది. ఇప్పుడు ఫైట్ చేసేది అందు కదా.
అంటే నిరుద్యోగం అంటే ఏ పని చేయటానికి లేకపోతే, మనకి డబ్బులు వచ్చే పని చేయడానికి లేకపోతే నిరుద్యోగం.
అంటే మనం అనుకున్నది చదువుకున్న వాళ్ళకి సార్.
చదువుకున్న వాళ్ళకేనండి. నేను ఒక ఫిక్స్ అయిపోయా, నాకు సాఫ్ట్వేర్ జాబే కావాలి, ₹1,00,000 జీతమే స్టార్టింగ్లో ఉండాలి, ఏసీ రూమ్ ఉండాలి, ప్యూన్, ఇది నువ్వు డిజైన్ చేసుకున్నావు.
ఓకే, అంటే ఈ రోజులలో చదువుకి చేస్తున్న జాబ్కి సంబంధం ఉండట్లేదు కదా.
లేదని తెలిసినప్పుడు తొందరగా స్కిల్ నేర్చుకోవచ్చు కదా, చేసే పనికి సంబంధించిన స్కిల్ నేర్చుకోవచ్చు కదా. ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ లేదని నేను బలంగా చెప్తున్నా, చూస్తున్న వాడు అందరూ చెప్తున్నా. మీరు అనుకోవచ్చు నువ్వు సంపాదించావు, కోట్ వేసుకున్నావు, షూట్ వేసుకున్నావు, నీకేం తెలుసు నా బాధ అనొచ్చు.
ఒకవేళ అలా అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి సార్?
ఎస్, ఇది కరెక్ట్ క్వశ్చన్. అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏ పని దొరక్కపోతే. ఒకప్పుడు ఏముండేది మనకు వ్యవస్థ.
అంటే ఇది నా క్వశ్చన్స్ కాదు, కొంతమంది, చాలా మంది, కొంతమంది కాదు చాలా మంది.
నన్ను రోజు అడుగుతూనే ఉంటారు, సార్ జాబ్ లేవు సార్ ఏం చేయమంటారు అంటే.
అవును
ఈ స్టూడియో ఎలా క్రియేట్ చేశారు? క్రియేట్ చేసిన ఎవరైనా జాబ్ ఇచ్చారా? వాళ్ళు క్రియేట్ చేస్తే కదా మనందరికీ అవకాశం వచ్చింది. నేను ఇక్కడికి వచ్చి మాట్లాడగలిగా, మీరు చేయగలుగుతున్నారు.
అవును
మరి ఆయన కూడా కూర్చొని ఒక సర్టిఫికేట్ పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంత సెటప్ ఉండేది కాదు కదా.
అవును సార్.
అవకాశం లేకపోయినా కూడా క్రియేట్ చేసుకో.
అలా నిరుత్సాహపడే వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్?
యా, ముందు నేను ఆన్సర్ చెప్పను.
ఓకే
నిరుద్యోగం లేదు అనేది నేను ఎలా జస్టిఫై చేస్తాను చూద్దాం.
ఓకే,
ఏ పని దొరక్కపోతే అది నిరుద్యోగం. చేసుకోవడానికి పని ఉండి దానికి డబ్బులు వస్తున్నప్పుడు దానికి నువ్వు రెడీగా లేవంటే నువ్వు ఇంత ఎక్కువ ఎక్స్పెక్ట్, అది కూడా తప్పేం కాదు. నాకు ₹1,00,000 జీతం కావాలనుకోవటం, లేకపోతే మంచి పొజిషన్ కావాలనుకోవడం ఎట్టి పరిస్థితులు తప్పు కాదు. దానికి తగ్గ స్కిల్ సెట్ లేకుండా ప్రజెంట్ ఉన్న జనరేషన్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది చాలా పెద్ద జాబ్, నాకున్న స్కిల్ సెట్ జీరో లెవెల్. ఒకటి, నువ్వు ఏ స్థాయి జాబ్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఆ స్థాయిలో స్కిల్ డెవలప్ చేసుకో, లేదా నీకున్న స్కిల్కి ఇప్పటికిప్పుడు ఏ జాబ్ వస్తుందో జాయిన్ అవ్వు. ఈ రెండింటికి సిద్ధంగా లేము. ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి, ఒకప్పుడు పేరెంట్స్ కొంత భారం తగ్గించి కొంత వయసు వచ్చిన తర్వాత బాబు నీ బతుకు దగ్గర బతకరా అన్నట్టుగా హాస్టల్ ఖర్చులు కానీ పోషించడం తగ్గేది. ఇప్పుడున్నది ఒకళ్ళో ఇద్దరు పిల్లలు.
అవును
మా వాడికి ఏంటండి, మాకు 10 ఎకరాల భూమి ఉందండి బతికేస్తాడు అంటే తెలియకుండా వాడిని నేను పని చేయకపోయినా బ్రతకగలను అని క్రియేట్ చేస్తున్నారు. అది తప్పు పేరెంట్స్. ఇంకోటి, మావాడండి కష్టపడ్డండి, ఎవరు ఇస్తారు? పోనీ మీరు ఒక కంపెనీ పెట్టిస్తారా? కష్టపడకుండా ఏ పని చేయకుండా ఎటువంటి నొప్పి తగలకుండా పోనీ మీరు కంపెనీ పెట్టండి. లేదండి రిస్క్ తీసుకోండి లైఫ్లో అంటే నీకు బిజినెస్ పెట్టినవాడు జాబ్ ఇస్తున్నాడు, రిస్క్ తీసుకుంటున్నాడు. ఆ రిస్క్లో నిన్ను భాగం అవ్వట్ల, అతని రిస్క్ తగ్గించే విధంగా ప్రాఫిటబుల్గా నువ్వు ఒక భాగంగా మనం కోరుకుంటుంది ఏ కంపెనీ అయినా. ఏ కంపెనీకైనా ఈ పర్సన్ నాకు ఉపయోగపడతాడు, ఈ పర్సన్ వల్ల నాకు కంపెనీ నిలబడుతుంది అనుకుంటే ఎవ్వరు వదిలిపెట్టరు. ఒకప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టే అవకాశాలు ఇప్పుడు వందల వేలు, ఏమి లేకపోతే నువ్వే క్రియేట్ చేయొచ్చు. వాళ్ళ సోషల్ మీడియా ఉంది. ఒకప్పుడు మేము జాబ్కి అప్లై చేయాలంటే 99 నా డిగ్రీ అయింది, ఎక్కడన్నా బయోడేటాస్ దొరికేవి, బస్ స్టాండ్కి వెళ్ళి కొనుక్కొచ్చి దాన్ని రిజిస్టర్ పోస్ట్లో కూడా పోస్ట్లో పంపిస్తే అది వెళ్ళి అక్కడ నుంచి రెస్పాన్స్ రావడానికి 15 రోజులు మినిమం పట్టేది. ఇవాళ ఒక యాప్లోకి వెళ్ళి నీ డీటెయిల్స్ పెట్టడానికి పట్టేది 15 నిమిషాలు. ఇంత స్పీడ్గా అవకాశాలు వస్తున్నా చాలామంది మాకు ఇప్పుడు నేనే ఒక జాబ్ పోస్ట్ చేసి జాబ్ పోర్టల్లో 2-3 పెట్టా, ఆ జాబ్ డీటెయిల్స్ కూడా చూడకుండా మళ్ళీ నాకు కాల్ చేస్తుంటాడు, ఇక్కడ ఏదో నాకు మెసేజ్ వచ్చిందంటే. అంటే వాళ్ళు కూడా ఆటోమేటిక్ మెసేజ్ ఇస్తున్నారు, ఈ క్వాలిటీ నీ స్థాయి తగ్గ జాబ్ ఒకటి పోస్ట్ అయింది ఇవాళ అనగానే వాడు క్లిక్ చేస్తే మెసేజ్ పెట్టాలి, I'm interested అని అదే ఆటోమేటిక్ మెసేజ్ పెడుతుంది. అసలు జాబ్ ఏంటి, రిక్వైర్మెంట్ ఏంటి, ఏ ప్లేసు, లేకపోతే ఎంత శాలరీ ఇస్తారు, ఏం చూసుకోరు. అంటే ఉల్టా నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, బాబు నేను ఈ కంపెనీ పెట్టుకున్నాను, ఇలా చేస్తున్నాను, ఇది వాస్తవానికి కరెక్ట్ కాదు.
అవును
ఎప్పుడైతే దానికోసం నువ్వు నిజంగా కష్టపడి సంపాదిస్తావో దాని మీద వాల్యూ ఉంటుంది. మోర్ ఓవర్ ఇప్పుడు ఇంకొక బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే అవకాశాలు పెరుగుతున్న కొద్దిగా తనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆగిపోతున్నాడు. ఒకటే ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మీరు? డెసిషన్ ఈజీగా తీసుకుంటారు. నాలుగైదు దొరికేసరికి ఇంకా బెస్ట్, ఇంకా బెస్ట్, ఇంకా బెస్ట్ అని అసలు బెస్ట్ కాదు, ఖాళీగా ఉండిపోతున్నారు యాక్చువల్గా.
అవును
సో మీరు అన్నారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
అవును, క్వాలిఫికేషన్కి తగ్గట్టు జాబ్స్ రావట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
క్వాలిఫికేషనే ఉంది మీ దగ్గర నేను అంటున్నా, EDUCATION లేదని నేను అంటున్నా. క్వాలిఫికేషన్ ఉంటే సరిపోదు అంటున్నా. క్వాలిఫికేషన్ అంటే ఒక డిగ్రీ సర్టిఫికేట్, అదే స్కిల్ ఉంటే EDUCATION, చేయగల పని సత్తా ఉంటే అది EDUCATION.
అంటే క్వాలిఫికేషన్కి EDUCATION కి డిఫరెన్స్.
బిజినెస్ మ్యాన్కి is an educated అంటే is not education అంటే చదవడం రాయటం మాత్రం వచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ అంబానీ గారిని తీసుకుందాం, ధీరుభాయ్ అంబానీ గారు. ఆయన ఏం చేస్తారు, స్కూల్ లెవెల్ ఆగిపోయారు. ఆయన కింద వాళ్ళు 2 లక్షల మంది పైన ఎంబీఏ వాళ్ళు పనిచేస్తున్నారే, మరి ఎవరు ఆ స్థాయికి రాలేదే? అంటే ఆయన క్వాలిఫైడ్ బిజినెస్ మ్యాన్ కాదు, అంటే సర్టిఫికేట్ తెచ్చుకున్న బిజినెస్.
అవును
ప్రపంచాన్ని చదివినవాడు, ఇండియన్ ఎకానమీని చదివినవాడు, ఏ బిజినెస్ని ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటే ఆ స్థాయికి వెళ్తాడో ఆలోచించగలిగిన వాడు, రిస్క్ తీసుకున్నాడు కాబట్టి ఆ తర్వాత వచ్చిన ఆయన సన్స్ కూడా అదే చేయగలుగుతున్నారు. సో EDUCATION నేను మళ్ళీ చెప్తున్నాను, anybody can get a certificate. There is no use of the certificate unless you have a skill as per your expectations. నా ఎక్స్పెక్టేషన్ ఈ స్థాయిలో ఉంటే నా స్కిల్ కూడా అదే స్థాయిలో ఉండాలి. స్కిల్ తక్కువగా ఉండి కేవలం మీరు ఒక్కళ్ళు లేదు కదా మార్కెట్లో, వెళ్ళి ప్రతి ఇంట్లో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఒకప్పుడు డిగ్రీ చదువుతుంటే ఎక్కువ.
అవును
మీరు 1960sలో బీఏ చాలా గొప్పది, అందుకే ఎన్టీఆర్ బీఏ, రాఘవేంద్ర బీఏ, బీఏ వెనకాల పెట్టుకుని శుభలేఖల మీద కూడా వేయించుకున్నాడు గొప్పగా.
అవును అవును
ఇప్పుడు ఎవరైనా పెట్టుకున్నారు క్వాలిఫికేషన్ వెనకాల? నేనే పెట్టుకోవడం మానేసి ఫస్ట్ 2 years పెట్టుకున్నాను సుందర్ ఎంబీఏ, తర్వాత పెట్టుకోవడం మానేసి, ఎందుకంటే సంవత్సరం 4 లక్షల మంది వస్తున్నారు, ఇందులో గొప్ప ఉంది అందులో. సో క్వాలిఫికేషన్తో వస్తున్నారు, EDUCATION రావట్లేదు. నాకు మీ క్వశ్చన్కి ఆన్సర్.
అవును
రెండోది, తను ఎక్స్పెక్ట్ చేస్తున్న జాబ్కి సంబంధించిన స్కిల్ లేదు, కనీస అవగాహన కూడా లేదు. లేకపోయినా పర్లా, కొన్ని కంపెనీస్ ఉన్నాయి, మేమే ఉన్నాం, మేము ఫ్రెషర్స్ ఏ క్వాలిఫికేషన్ ఉన్నా పర్లేదు తీసుకుంటాము, ట్రైనింగ్ ఇస్తామన్నాం. నాకు ఇది కాదు, డైరెక్ట్గా ట్రైనింగ్ పీరియడ్లో కూడా నాకు ఫుల్ శాలరీ వచ్చేది. నీకు ట్రైనింగ్ ఇవ్వడానికి కంపెనీ ఖర్చు అవుతుంది. సో ఆ స్కిల్ సెట్ మ్యాచ్ కాకపోవడం, నీ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా స్కిల్ సెట్ లేకపోవడం, లేదా నీకు వచ్చిన అవకాశాన్ని అందుకోకపోవడం. ఎక్కడో ఒక చోట స్టార్ట్ చేస్తే you can improve step by step. ఆ వేచి ఉండేది అంత ఇన్స్టెంట్గా కావాలి. 3.5 గంటల సినిమా చూడడానికి కూడా ఓపిక లేదు. ఒక నిమిషం రీల్ కూడా దాన్ని ట్రోల్ చేసేది ఒక అంటే 60 సెకండ్ చూసే ఓపిక కూడా లేదు.
అవును.
ఎలా అవుతుందండి? కాస్త ఓపిక ఉండాలి కదా. పెద్దవాళ్ళు ఏం చెప్పారు? కాస్త ఓర్పు, కాస్త నేర్పు అన్నారు. ఈ ఓర్పు లేకుండా, నేర్చుకునే తత్వం లేకుండా ఎవరు సక్సెస్ కాలేరు. అవకాశాలు లేవు అనేది కాదు. మళ్ళీ చెప్తున్నా, ఒక మంచి సక్సెస్ అవ్వడానికి education అనేది, మనం చెప్పుకునే education, క్వాలిఫికేషన్స్ అనేవి ఒక మెట్టు మాత్రమే.
ఓకే.
అది లేకుండా కూడా వెళ్ళారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఏ చిన్న కంపెనీకి వెళ్ళినా మినిమం డిగ్రీ అడుగుతున్నారు. సో డిగ్రీ వరకు చదవడం తప్పు కాదు. కానీ చదువుతున్నప్పుడే మనకంటూ ఒక స్పష్టమైన, నేను ఇది అయిన తర్వాత ఏ జాబ్లోకి వెళ్ళాలి, ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఆ జాబ్కి సంబంధించిన స్కిల్ ఏముంది నా దగ్గర, నాలెడ్జ్ కాదు. ఇందాక మీరు అన్నారు కదా, చదివేదానికి చేసే జాబ్కి సంబంధం ఉండదు.
అవును.
సో మన డ్రీమ్ జాబ్ ఏంటి? సాఫ్ట్వేరా, హార్డ్వేరా, ఇలా లేకపోతే మీడియా ఫీల్డా, దానికి సంబంధించిన స్కిల్ ఉందా లేదా? స్కిల్ లేకపోతే మెట్టు బై మెట్టు నేర్చుకుంటూ వెళ్ళాలి. ఇది నేర్చుకోకుండా, మనకున్న ఆ ఎలిజిబిలిటీని పెంచుకోకుండా నాకెవరో అవకాశం ఇవ్వట్లేదంటే ఎవ్వరు రారండి. సో నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అవకాశాలు కోకొల్లలు. నీ దగ్గర 1% ఉన్నా ఆ పక్కన ఇంకో రెండు ఒకట్లు పెట్టి నువ్వు 110 లేదా 111 చేయడానికి కంపెనీస్ రెడీగా ఉన్నాయి. ఆ స్థాయిలో నేర్చుకోవడానికి రెడీగా లేకపోవడమే ప్రధానమైన కారణం.
Thank you sir.